vaakbalam ప్రేక్షకులకి నమస్కారం. మనకి గోచారవశాత్తు బుధుని యొక్క మార్పు 6వ తేదీ జూన్ 6, 2025 శుక్రవారం ఉదయం 9:26 మిథునంలో ప్రవేశిస్తాడు బుధుడు. ఈ ప్రవేశించడం వల్ల కర్కాటక రాశి వారికి, అలాగే కన్యారాశి వాళ్ళకి, వృశ్చికానికి, మకరానికి, మీనానికి కూడా చక్కటి ప్రయోజనం కలిగేటువంటి అవకాశం ఉంది. ఇప్పటిదాకా ఉన్నటువంటి ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి బయటపడేటువంటి అవకాశం సంపూర్ణంగా కనబడుతుంది. అలాగే విద్యాపరమైనటువంటి విషయాల్లో కూడా విద్యార్థులకి కర్కాటక రాశి వారికి ఒక నిర్ణయాత్మక శక్తి వస్తుంది, స్పష్టమైనటువంటి నిర్ణయం ఉంటుంది. అలాగే భాగస్వామ్య వ్యాపారం ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకు కూడా ఇప్పటిదాకా ఉన్నటువంటి వివాదం ఏదైతే ఉందో అది ఒక కొలుక్కు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. మీనరాశి వారికి గతం ఎప్పుడూ మీరు నిల్వ ఉంచుకున్నటువంటి వస్తు సామాగ్రి ఏదైతే ఉందో వాటికి అమ్మకాల యొక్క డిమాండ్ పెరుగుతుంది. తద్వారా అద్భుతమైనటువంటి లాభాలను పొందేటువంటి అవకాశం ఈ మీనరాశి వాళ్ళకు కూడా ఉంది. అలాగే వివాదాస్పదమైనటువంటి భాగస్వామ్య వ్యాపారానికి సంబంధించి కొన్ని చిక్కులు మకర రాశి వారికి ఉంటాయి ఇప్పటిదాకా, అవి తొలగిపోయేటువంటి అవకాశం కూడా అద్భుతంగా కనపడుతోంది. ఈ రాగల 6వ తేదీ నుంచి రాగల 22వ తేదీ దాకా జాగ్రత్త పడవలసినటువంటి అవసరం ఉంది. లాభాన్ని చేజిక్కించుకోవాల్సినటువంటి సత్కారం వస్తుంది.